ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని కేటాయించకుండా విద్యార్థుల పూర్తిగా అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ కాకతీయ యూనివర్సిటీ సెకండ్ గేట్ దగ్గర ప్రభుత్వ దిష్టిబొమ్మ ABSF వద్ద దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే సంవత్సరం దాటిపోయినా గానీ, ప్రభుత్వం ఏర్పడై సంవత్సరం గడిచినా గానీ ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కేటాయించకపోవడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు మీ ప్రభుత్వం ఏర్పాటు కాకముందుకు తెలంగాణ రాష్ట్రంలో మీరు విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటాం, యువకుల పక్షాన ఉంటాం అని చెప్పి మీరు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇస్తే విద్యార్థి లోకమంతా మీకు మిమ్మల్ని నమ్మి మీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈ రోజు మీరు ముఖ్యమంత్రిగా కావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ముఖ్యమంత్రి అయినాక ఎందుకు మరి విద్యార్థుల పక్షం ఉండట్లేదు, ఎందుకు నిరుద్యోగుల పక్షాన ఉండట్లేదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీకు ఓటేసిన విద్యార్థులకు పూర్తిగా మోసం చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పాటైనా కానీ విద్యాశాఖ మంత్రి కేటాయించి విద్యార్థులకు న్యాయం జరిగిన చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి ఇప్పటి వరకు ఆ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రెండు సార్లు తెలంగాణలో అధికారం వచ్చినా కానీ వచ్చినప్పుడు కూడా విద్యాశాఖ మంత్రి కేటాయించి విద్యార్థులకు న్యాయం చేయడం చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. మరి మిమ్మల్ని నమ్మి మేము మీకు ఓటేసి మిమ్మల్ని నమ్మి ఓటేస్తే మాకు మీరు ఎందుకు మోసం చేసిండ్రు? మా విద్యార్థుల సమస్యలు ఎవరు చెప్పుకోవాలి, ఏ మంత్రి చెప్పుకోవాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే చెప్పుకుంటే ఎమ్మెల్యే స్పందించట్లేదు. మరి శాఖకు మా విద్యాశాఖ విద్యాశాఖ మంత్రి ఉంటే నేరుగా పోయి మా విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మా మంత్రి మేము చెప్పుకోవడం జరుగుతుంది కదా. మరి మీరు ఎందుకు నిర్లక్ష్యం చేసి ఆ విద్యాశాఖ మంత్రికి కేటాయించాలని చెప్పి మీరు ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ముమ్మడికి ఇది దారుణ దారుణమైన సంఘటన. దీన్ని తీవ్ర యావత్తు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న విద్యార్థి లోకమంతా తీవ్రంగా ఖండించాల్సిన బాధ్యత విద్యార్థుల పైన ఉందని చెప్పి మరోసారి తెలియజేస్తున్నా. ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యార్థుల పక్షం ఉండి విద్యాశాఖ మంత్రి కేటాయించకుండా మాత్రం ఉద్యమాలు ఇంకా తీవ్రంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులే ఎక్కువ స్థాయిలో ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకోవడం జరుగుతుంది. మరి అక్కడ సమస్యలు చెప్పుకోవాలంటే విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల తీవ్ర ఆందోళనకు విద్యార్థులు గురవుతున్నారు. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి విద్యాశాఖ మంత్రిని కేటాయించి విద్యార్థులు న్యాయం చేయాలని చెప్పి కోరుతూ, నా పేరు నరేష్ మందా, నేను ABSF జిల్లా అధ్యక్షుని, కాకతీయ యూనివర్సిటీ.